Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్న పాతకాలం నాటి రాగి చిమ్మిలి అన్నమాట. ఇది ఎదిగే పిల్లలకి ఎముకలు గట్టిగా అవడానికి, బలహీనంగా ఉన్న వాళ్ళకి నీరసం పోగొట్టి, రక్తహీనతతో బాధపడే ఆడవాళ్ళకి త్వరగా రక్తం పట్టడానికి ఎంతో బాగా పనిచేస్తుందన్నమాట. ఆడవాళ్ళు, పిల్లలు,పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ తప్పకుండా తీసుకోవాల్సిన ఆరోగ్యకరమైన ఈ రాగి చిమ్మిలిని తయారు చేసుకోవడానికి మనం ఇక్కడ ఒక కప్ వరకు రాగి పిండిని అట్లా తీసేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని పిండిని అంతా అట్లా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా తడిపేసుకోవాలన్నమాట. ఇవి నార్మల్ చల్ల నీళ్ళే. అట్లా కొంచెం కొంచెమే వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి పిండిని ఎట్లా తడుపుకుంటాం అట్లా తడిపేసుకోవాలి. దీంట్లో ఆయిల్, నెయ్యి కానీ అవి ఏమి వేయద్దు. ఇప్పుడు తడిపేటప్పుడు చపాతీ నార్మల్గా చేసుకోవాలన్నమాట. అంటే రాగి పిండితో చపాతీ చేసుకోవడము కొంచెం కష్టము. అట్లాంటప్పుడు మనం వేడి నీళ్ళతో చేస్తాం కదా జొన్న రొట్టె చేసినట్టు. కానీ ఇక్కడ మామూలుగా నేను అట్లా తడిపేసినాను అనమాట. అట్లా తడుపుకొని దీన్ని ఒక క్లాత్ పైన కానీ, అరిటాకు కానీ, కవర్ పైన కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ అంత ఎందుకని ఇట్లా చిన్న చిన్నగానే చేసినమాట. అట్లా చిన్న చిన్నగా ముద్దల్లాగా తీసుకొని చిన్న అప్పాల్లాగా చేసేసి మనం వాటిని చపాతీ ప్యాన్ పైన వేసేసుకొని చిన్న చిన్నగా చపాతీస్ చేసుకోవాలి అంతే. అట్లా పెద్దగా ఒకటేసారి కూడా చేసుకోవచ్చు. సో అది మనం తీయడం కొంచెం కష్టమైతే కాబట్టి ఇట్లా చిన్న చిన్నగా అయినా సరే ఎట్లా కాల్చినా అవి మంచిగా లోపల వరకు మంచిగా వేగాలన్నమాట ఆ చపాతీ అనేది. ఇప్పుడు అట్లా అటు ఇటు కాలిన తర్వాత కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అన్నిటికీ కొంచెం నెయ్యిని వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చిమ్మిలికి. సో అట్లా నెయ్యిని టూ సైడ్స్ రాసేసి మనం వాటిని లైట్గా అట్లా కాల్చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ పిండితో నాకు 2 టైమ్స్ అయిందనమాట ఇట్లా చిన్న చిన్న చపాతీస్. లేదంటే పెద్ద చపాతీనే 2 చేసుకుంటే అయిపోయేది. ఎట్లయినా ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ కదా అని నేను ఇట్లా చేసేసిన అనమాట. సో అంతే, అట్లా కాల్చేసి నెయ్యిని మొత్తం మంచిగా అట్లా అప్లై చేసుకోవాలి. అట్లా మంచిగా కాలిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత మళ్ళీ చిన్న చిన్న చపాతీలు చేసేసుకోవాలి. వాటిని కూడా ఇట్లనే సేమ్ కాల్చాలన్నమాట. అంతే ప్రాసెస్ అనేది. వీటిని చేసి మనం ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, అక్కడ చిన్న చిన్నగా రాగి చపాతీలు అయితే మనకు రెడీ అయిపోయినాయి. ఇవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనం అట్లా వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. అన్ని చపాతీలను అట్లనే ముక్కల్లాగా చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ రాగి చిమ్మిల్ని వారానికి ఒక రోజన్నా చేసుకుంటే మనం ఇది 2 రోజులు 3 రోజుల వరకు నిలువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఒక 1 వీక్ కూడా ఉంటుంది అనమాట. సో అట్లా చేసి ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి, నెలలో ఒక 4-5 సార్లు తినేసేయచ్చు ఇంత హెల్దీ అయిన ఫుడ్ని. అట్లా దాంట్లో ఫ్లేవర్ కోసం కొంచెం ఏమంటారు ఇలాచీలు కూడా వేసేసుకొని అట్లా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగానే, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా, సో కొంచెం బరకగానే ఉండాలన్నమాట. అది చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎట్లా వచ్చిందో. దాంట్లోకి ఇక్కడ వేయించుకున్న పల్లీలు అనమాట. ఇవి పొట్టు కూడా తీసేసిన నేను. ఇవి ఒక హాఫ్ కప్ వరకు తీసేసుకోవాలన్నమాట అట్లా. సో వాటిని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం బరకగానే గ్రైండ్ చేసేసుకోవాలి. అట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మనం బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకున్నాను నేను. దాన్ని కూడా ఇట్లా ఆ పల్లీలో పొడిలో కలిపి గ్రైండ్ చేసుకుంటే అట్లా పొడి పొడిలాగా వచ్చేస్తుంది. దాన్ని కూడా దీంట్లో కలిపేసుకోవాలి. తర్వాత వేయించుకున్న నువ్వులు అనమాట ఇవి కూడా ఒక హాఫ్ కప్ తీసేసుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కాజు, బాదం, పిస్తా వాటిని కూడా వేసేసుకోవాలి. ఇది ఆప్షనల్, ఎంత హెల్దీ కాబట్టి నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. మొత్తం అన్నీ అట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది పొడి పొడిగా తిన్నా బాగుంటుంది, లేదా మనం ఇట్లా లడ్డూలాగా కూడా చుట్టుకోవచ్చు. లడ్డు చుట్టడానికి వస్తుంది అనమాట, ఎందుకంటే ఆ చపాతీస్ అనేది కొంచెం మెత్తగానే ఉంటాయి కదా మనకి పొడిలాగా. సో అట్లా స్పూన్తో అయినా తినేసేయచ్చు, చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొనైనా తీసుకోవచ్చు అనమాట. ఇట్లా చేసి పెట్టుకుంటే మనకి మంచి ఒక 2-3 డేస్ వరకు ఇది నిలువ ఉంటుంది. వారానికి 2-3 సార్లు మనం చేసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు కూడా ఉంటుంది. ఈ రాగులతో సమ్మర్ అనే కాదు, ఏ కాలంలో అయినా తీసుకోవచ్చు అనమాట. చాలా హెల్దీ అనమాట రాగులు అనేటివి. రాగులతో చాలా రెసిపీస్ నేను చేసిన ఆల్రెడీ, అవన్నీ మీరు నా ఛానల్లో చూడండి. ఒకసారి నచ్చితే లైక్ కూడా చేయండి. సో ఇక్కడైతే వీటితో లడ్డు అండ్ చిమ్మిలి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత హెల్దీ అయినా ఈ చిమ్మిలిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు తినండి. పిల్లలకి బోన్స్ కానీ టీత్ కానీ మంచిగా స్ట్రాంగ్ అవ్వాలంటే ఇవి తినిపించాలి. ఆడవాళ్ళలో రక్తహీనత సమస్య ఉంటే కూడా ఈ లడ్డు చేసుకొని ఈ చిమ్మిలిని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుందన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా వీటిని తీసుకోవచ్చు, కాకపోతే బెల్లం క్వాంటిటీ కొంచెం తక్కువ చేసుకోవాలి, లేదా బెల్లం వేయకుండా ఒకటిదే తినేసేయచ్చు. చిమ్మిలిలాగా చేసుకొని డ్రై ఫ్రూట్స్ అవన్నీ నార్మల్గా వేసేసుకోవాలి. సో అంతే, ఈ హెల్దీ అయిన రాగి చిమ్మిలిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ కూడా చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.